నెల్లూరు జిల్లా పార్లమెంటు విస్తృత స్థాయి సమావేశానికి హాజరైన త్రిసభ్య కమిటీ సభ్యులు ఆహ్వానించిన మంత్రి పార్టీ జెండా ఆవిష్కరణ శాఖ మంత్రి ఆనం రామ నారాయణ రెడ్డి మాట్లాడారు సోదరులు రెవెన్యూ శాఖ మంత్రి శ్రీ అనగాని సత్యప్రసాద్ గారు వారితో పాటు డూండి రాకేష్ గారు అలాగే శాసనసభ్యులు నాని గారు అందరూ కూడా రావడం జరిగింది జిల్లాలోని అందరు ప్రజాప్రతినిధులు అందరూ కూడా కలిసి ఎవరి అభిప్రాయాలు వాళ్ళు పరిశీలకల ముందు చెప్పడం జరిగింది అండ్ ఇంకా అభిప్రాయ సేకరణ జరుగుతుంది అంతా కూడా పూర్తయిన తర్వాత వాళ్ళకు సంబంధించిన కోర్ట్ అంతా కూడా జాతీయ పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి సమర్పించడం జరుగుతుంది నిర్ణయాలు అనేటువంటివి వారిచ్చే అభిప్రాయాలు వాళ్ళ నివే నివేదికను ఆధారం చేసుకొని పూర్తి స్థాయి కమిటీని కేంద్ర కార్యాలయం నుంచి పార్టీ నాయకత్వం విడుదల